మీన రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆగస్టు మాసంలో రెండవ పక్షం. ఏమైనా జాతకంలో మార్పులు ఉన్నాయా గురుగారు? అనుకున్నది ఏది అవ్వట్లేదండి. విదేశాలు వెళ్ళాలనుకున్నాను, 2 సార్లు నేను స్టాంపింగ్కి వెళ్ళాను, వీసా కోసం వెళ్ళాను, వీసా స్టాంప్ అవ్వలేదు నాకు. ఏమంటే మీరు జాతకాలు బాగున్నాయంటారు, ఫలానా ఆయన బాగాలేదంటారు, మీరేం బాగుందంటారు, మీరు బాగున్నప్పుడు ఆయన బాగాలేదంటాడు. ఎవరి మాటలు నమ్మాలండి? మన దాంట్లో దాదాపుగా 2 మాసాల నుంచి అనుకుంటాను పక్ష ఫలితాలు ప్రారంభమైనాయి. 2 మాసాలు 3 మాసాలు అయింది. మరి అటువంటి సమయంలో నేను చెప్పిన ఫలితాలని ఒక్కసారి మీరు వెనక్కి వెళ్ళి జరిగినటువంటి అనుభవాన్ని మీరు తెలుసుకోండి. ఇంకొకరు చెప్పినటువంటి విషయాల్ని కూడా తెలుసుకోండి. అంటే అనుభవంతో మీరు తెలుసుకోండి. ఇప్పుడు గత పక్షం అయింది కదా, ఇప్పుడు ఆగస్టు మాసంలో మొదటి పక్షం మీకు ఎటువంటి ఫలితాలు జరిగినాయి, ఇంకొక వ్యక్తి చెప్పినటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి, రెండు మీరు కంపేర్ చేసుకోండి. నేను చెప్పిన దాంట్లో కనీసం 80% అంటే గోచార ఫలితాలు 40 to 50% అనుకూలంగా ఉంటాయి. నేను చెప్పిన దాంట్లో 80% మీకు కనుక అయినట్టుంటే తప్పకుండా మనల్ని నన్ను మాత్రమే ఫాలో అవ్వండి, ఇంకొకరిని ఫాలో అవ్వకూడదు. ఇది ఛాలెంజ్. ఒకవేళ 79% ఇంకొకరిది అనుకూలంగా ఉన్న వాళ్ళనే ఫాలో అవ్వండి, నన్ను ఫాలో అవ్వకూడదు. దీనికి సమాధానం చెప్తాను. ఇంతకంటే గట్టిగా స్పష్టంగా మాట్లాడగలిగేటువంటి ధైర్యం ఎవరికైనా ఉందా? కానీ kiran sharma కు మాత్రం ఉంది. ఎందుకంటే నేనేమి గొప్పవాడని చెప్పట్లేదండి, గొప్ప జ్ఞానం చెప్పట్లేదు, కానీ చదువుకున్నటువంటి విధానం నాది అటువంటిది. నేను ఒకటే పుస్తకం చదవను, అనేక వ్యక్తుల యొక్క ఉన్నటువంటి విషయాన్ని పరిశీలన చేస్తూ మనకి కాలనిర్ణయము, జ్యోతిష ప్రకాశిక, ఇతర గ్రంథాల్లో గోచార ఫలితాలు ఎలా ఉంటాయి, గురుడు ఎక్కడుండాలి, చంద్రుడు ఎక్కడున్నాడు, శుక్రుడు ఎక్కడున్నాడు, అలా చూసి చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీనరాశి వారికి ఈ పక్షం ఎలా ఉందో ఫలితాలు ఖచ్చితంగా అలాంటివి ఉంటాయి. కాబట్టి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. జన్మ జాతకంలోనే 90% ఫలితాలు ఉంటాయి, ఆ విషయాన్ని గమనించుకోండి. ఏదేమైనా ఈ మాసంలో ఈ పక్షములో మీకు ఈ రాశి వారికి ధనధాన్య వృద్ధి ఖాయము, అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఖాయము, ప్రభుత్వంలో కావచ్చు, ప్రైవేట్ సంబంధాల విషయంలో కావచ్చు, అనుకుంటుంటుంది. వెంటనే ఇప్పుడు మీరు కింద కామెంట్ చేయొచ్చు, నాకు మీరు ఉద్యోగం వస్తున్నారు, ఉద్యోగం రాలేదు. నీ అర్హత ఏమిటి? నువ్వు 10th class pass అయిపోయి కలెక్టర్ ఉద్యోగానికి, గవర్నర్ ఉద్యోగానికి అప్లై చేస్తే రాదు నీకు. నువ్వు 10th pass అయినావు, 10th వరకే ఉద్యోగ అర్హత ఉంటుంది. ఏ చెప్పురాశిగానో, ఏ బంట్రోత్తుగానో, ఏ రిజర్వేషన్ కేటగిరీలోనో ఉద్యోగం సంపాదించుకోవాలి. నువ్వు ఇంటర్మీడియట్ పాస్ అయినావు, క్లర్క్గా ఇంకొద్ది బెటర్మెంట్, డిగ్రీ పాస్ అయినావు, మేనేజరు, అసిస్టెంట్ మేనేజర్, పీజీ చేసావు, ఇంకా ఉన్నతమైన ఉద్యోగం. దేనికి తగిన అర్హత తగిన ఉద్యోగాన్ని మనం పొందుకునే ప్రయత్నం చేయాలి తప్ప జాతకాలు బాగుందని చెప్పి చెప్తా అంటే ఏ టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఏ విషయంలో ఆయన ప్రజ్ఞానంతో పొందుకొని ఆయన ఎంత పేరు ప్రతిష్టలు పొందాడు?
ఆయన భారతదేశానికి స్వాతంత్రంలో ఎంత యుద్ధాన్ని ప్రకటించాడో అంత జ్ఞాని ఆయనకున్న పేరు. అలాగే మన యొక్క ఒకప్పటి ముఖ్యమంత్రి అంజయ్య గారు. మరి అంజయ్య గారు నిషాని అంటారు అందరూ కూడా. మరి అంజయ్య గారు ఏం చదువుకోండి సీఎం అయ్యాడు ఆయన అంటే ఆ యొక్క యోగాన్ని బట్టి కొన్ని కొన్ని పదవులు అలంకరించబడతాయి అంతప్ప 10th pass అయిన వాడు ఐఏఎస్ ఎగ్జామ్కి అర్హత సాధించలేడు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుంచుకొని ఎవరికి అర్హత ఎంతవరకు ఉందో అర్హతను తగ్గటువంటి ప్రయత్నాన్ని మనం చేస్తే మంచిది. 50 కేజీలు మోసేవాడు 50 కేజీలు మాత్రమే మోయాలి. 100 కేజీల బరువు ఎత్తుకుంటే నడ్డి రిగిపోతుంది అనే విషయాన్ని గుర్తించాలి. ఎందుకంటే ఇలాంటి ప్రశ్నలు అడిగేటువంటి వ్యక్తులకి ఇలా సమాధానం నా దగ్గర చూస్తున్న విషయాన్ని మీరు గుర్తించడం కోసం. ఏదేమైనా ఈ రాశి వారికి ఈ పక్షములో అద్భుతమైనటువంటి ఆకస్మిక ఉద్యోగ లాభం, ప్రమోషన్, ఇంక్రిమెంటు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, ప్రాంగణ నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, ఉత్తమ స్థాయి విద్యావంతులు అవడం. ఈ పక్షంలో పరీక్ష ఉంటే టాప్ ర్యాంక్ అంటే వీళ్ళదే చెప్తాను నేను. టాప్ 3 ర్యాంకులో వీళ్ళే ఉంటారు, నో డౌట్ అబౌట్ it. ప్రమోషన్లో కూడా వీరే పేరు ఉంటుంది. ప్రమోషన్, ఇంక్రిమెంటు, ధనయోగము, ఆన్సైట్ ఆపర్చునిటీ పొందుకోవడము, విదేశాలు విద్యా ఉద్యోగ ప్రయత్న లాభము, ధనయోగము, ఐశ్వర్యము, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగాన్ని పొందుకుంటారు. కాబట్టి మన జాతక విశ్లేషణలో ఈ రాశి వారికి ఈ పక్షంలో చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. వ్యాపారపరంగా అద్భుతం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభాలు, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, రైతులకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోనూ లాభాలున్నాయి. పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు. రాజకీయ రంగంలో అద్భుతం, ఏదైనా పదవిని పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం. ఈ పక్షం మొత్తం కూడా ప్రతిరోజు అద్భుతమైనటువంటి ఒక ప్రయోజనాన్ని, ప్రశాంతతని, ఉద్యోగ లాభాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, సంతాన యోగాన్ని, విద్యాభివృద్ధిని, సోదర మైత్రిని, ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాలు సమస్య పోవడం, మాతాపితృల సౌఖ్యాన్ని పొందుకోవడం, శత్రునాశన మిత్రలాభాన్ని పొందుకోవడం, సోషల్ మీడియా, శాటిలైట్, జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభాలు, విదేశాల్లో స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు. ఈ పక్షము ప్రతిపక్షం కూడా అద్భుతమైనటువంటి శుభయోగాల ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.